Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు శుభములు. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 40వ అధ్యాయము 30వ వచనంలో యవనస్తులు తప్పక తొట్టిల్లెదరు అని దేవుని పరిశుద్ధ వాక్యము సెలవిస్తూ ఉంది. యవనస్తులైన వారు ఈ లోకంలో తప్పటడుగులు వేస్తారు, తప్పక తొట్టిల్లుతారు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఎందుకు యవనస్తులు తప్పక తొట్టిల్లెదరు, తడబడతారు ఈ లోకంలో అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందనగా, పరిశుద్ధ గ్రంథంలో 1వ యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో యవనస్తులు అపవాదిని జయించెదరు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపవాదిని జయించేవారు బాల్య దశలో ఉన్నవారు కాదు, కౌమార దశలో ఉన్నవారు కాదు, వృద్ధాప్య దశలో ఉన్నవారు కాదు, యవనస్తులు. ఎందుకనగా వారికి యవన బలం ఉంటుంది కాబట్టి ఆ యవన బలంతో అపవాదిని వారు జయిస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపవాదిని వారు జయిస్తారని ముందే తెలుసుకున్న అపవాది వారు అనేక తంత్రాల్లో, అనేక చెడు అలవాట్లలో, అనేకమైనటువంటి బానిసత్వంలోకి వారు వెళ్ళిపోవాలనేదే అపవాది ఉద్దేశం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ యవనస్తులను ఆ బలవంతుడైన ఆయన చేతుల్లో బాణముల వలె, ఆయుధముల వలె, సాధనముల వలె వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. నీ యవ్వన జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారికి మరి అంకితం చేసుకో. యవ్వన కాలమందు కాడి మోయుట నరునికి మేలు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యవ్వన బలాన్ని దేవుడి కొరకు వాడు, యవ్వన కాలాన్ని దేవుడి కొరకు వాడు, యవ్వన సమయాన్ని దేవుడి కొరకు వాడు. నీ కాడిని ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు తేలిక చేస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుచేత దుష్టత్వాన్ని విడిచిపెట్టి ఈ యవ్వన బలాన్ని యేసుక్రీస్తు ప్రభు కొరకు వాడాలని దేవుని సేవకుడిగా కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.